NREGS అనగా National Rural Employment Guarantee Scheme, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అని అర్థం. ఇది భారత ప్రభుత్వం 2005లో ప్రవేశపెట్టిన ఒక ఉపాధి హామీ పథకం. ఈ పథకం ప్రకారం గ్రామీణ ప్రాంతాల్లో నివసించే ప్రతి వయోజనునికి సంవత్సరానికి కనీసం 100 రోజుల వేతనంతో కూడిన ఉపాధి హామీ ఇస్తారు. తరువాత ఈ పథకాన్ని Mahatma Gandhi National Rural Employment Guarantee Scheme MGNREGS అని పేరు మార్చారు. ఫ్రెండ్, నా ఛానల్ కి ఒక్క లైక్ మరియు మీరు నా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్, మరియు షేర్ చేయడం మరిచి పోబోదు. ఇప్పుడు NREGS మరియు MGNREGS మధ్య తేడా ఇలా ఉంది. అంశం NREGS MGNREGS. పూర్తి పేరు National Rural Employment Guarantee Scheme, Mahatma Gandhi National Rural Employment Guarantee Scheme. ప్రారంభం 2005లో ప్రారంభమైంది. 2009 అక్టోబర్ 2న మహాత్మా గాంధీ పేరుతో పేరు మార్చబడింది. ఉద్దేశ్యం గ్రామీణ పేదలకు సంవత్సరానికి కనీసం 100 రోజుల వేతనంతో కూడిన ఉపాధి హామీ. అదే ఉద్దేశ్యం కొనసాగింపు, కానీ గాంధీ సిద్ధాంతాలను ప్రతిబింబించడానికి పేరు మార్పు. చట్టం National Rural Employment Guarantee Act NREGA 2005 కింద అమలు. అదే చట్టం కొనసాగింపు, కానీ పేరు MGNREGA గా మారింది. పేరు మార్పు కారణం ప్రారంభ దశలో సాధారణంగా పథకం పేరు మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా, ఆయన గ్రామీణాభివృద్ధి సిద్ధాంతాలను గౌరవించేందుకు పేరు.